కథ పేరు చీకటి మట్టిలో పూసిన పుష్పం. వేణు అనే యువకుడు ఒక చిన్న గ్రామంలో పుట్టాడు. అతని కుటుంబం సంపన్నం కాదు, కాని ఆశలు గొప్పవే. చదువుపై ప్రేమతో, దూరపు కలలతో ఎదిగాడు. అతడి మనసుల్లో ఎప్పుడూ ఒకే ఒక్క ఆశ, ఒకరోజు పెద్ద ఉద్యోగం సంపాదించి తల్లిదండ్రులను గర్వపడేలా చేయాలి. చదువు పూర్తయ్యాక పట్టాలు తీసుకున్న వేణు ఎన్నో ఉద్యోగాలకు అప్లై చేశాడు. ఎన్ని ఇంటర్వ్యూలు ప్రయత్నించినా ప్రతిసారి తిరస్కారమే. ప్రతి తలుపు మూసుకుపోతున్నట్లు అనిపించింది. మనసులో ముసురిన ఆలోచనలు నాకు నువ్వు సరిపోవా అనే అనుమానంగా మారాయి. వేణు తాతయ్య మాత్రం నిశ్చలంగా ఉండేవాడు. ఆయనకు తెలుసు, ప్రతి వృక్షానికి మట్టిలో విత్తనంగా మారే సమయలో చీకటే మిత్రం. ఒకరోజు రాత్రి వేణు నిరాశతో ఇంటికి తిరిగి వచ్చాడు. ముఖం కంగారుతో నిండిపోయింది. అతని వద్దకి వచ్చి ఓ పాత ల్యాప్టాప్ తెచ్చి ఇచ్చాడు. ఇది నా చివరి పొదుపు డబ్బుతో కొన్నది బాబూ అని మృదువుగా అన్నాడు తాత. ఇందులో నీవు నేర్చుకో, ప్రాక్టీస్ చెయ్యి, నిన్ను నీవు తయారు చేసుకో. ఆ రోజు నుండి వేణు మారిపోయాడు. ఉదయాన్నే లేచి నెట్లో కోర్సులు చేయడం మొదలుపెట్టాడు. రోజంతా కోడ్ రాయడం, చిన్న ప్రాజెక్టులు చేయడం. ఇలాగే 6 నెలలు గడిచిపోయాయి. రోజులు చీకటి మట్టిలాంటి కష్టం, రాత్రులు నిద్రలేని పోరాటం. 6 నెలల తర్వాత ఒక హ్యాకథాన్కు వేణు ఎంపికయ్యాడు. అదే అతడి జీవితంలో మలుపు. ఆ పోటీలో అతడి టీం మొదటి బహుమతి గెలుచుకుంది. 2 రోజుల వ్యవధిలోనే 3 పెద్ద కంపెనీల నుంచి ఉద్యోగ ఆఫర్లు వచ్చాయి. తాతయ్య ఎదుట నిలబడి వేణు కన్నీళ్లు పెట్టుకున్నాడు. తాతయ్య, నీవు నన్ను నమ్మినందుకు, నామీద నన్ను నమ్మించేలా చేసినందుకు ధన్యవాదాలు. తాతయ్య చిరునవ్వుతో అన్నాడు, బాబూ, మట్టిలో పూసిన పుష్పం మొదట మట్టి వాసన ఇస్తుంది. కాని అది ఎదిగినప్పుడు పరిమళమే పరిమళిస్తుంది. నీవు ఇప్పుడు పరిమళిస్తున్నావు. మారమోరల్: ప్రతి మనిషిలో ఒక వెలుగు తిరిగే తార ఉంటుంది. అది బయటపడాలంటే కొన్ని చీకట్లను దాటాల్సిందే.